అండి అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి శారీస్ అండి. శారీస్ లో the best క్వాలిటీలో న్యూ మోడల్స్ అన్ని కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి మంచి ఫ్యాబ్రిక్స్ తో మంచి మంచి డిజైన్స్ తో వచ్చినాయి, చూసేయండి. శారీ వచ్చేసి లైట్ స్కై బ్లూ, లైట్ కాదులేండి, sky blue colour sea green mix లో ఉంది. స్కై బ్లూ కిందే వస్తుంది. ఇదంతా కూడా గోల్డ్ వీవింగ్ తో ఉంది. విస్కో జార్జెట్ క్లాత్ అన్నమాట, ప్యూర్. నేను చూపించేది ప్రతిదీ ఫస్ట్ క్వాలిటీవే తీసుకొస్తున్నామండి. ప్రతి దాంట్లో కూడా సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ కూడా వచ్చేసింది. సేమ్ డిజైన్ ఉంటది. ఇది అదే కదా అని ఎందుకంటే ఒక మేడం మెసేజ్ పెట్టారు. అలా ఎవరికైనా డౌట్ వచ్చినప్పుడు నేను చెప్తున్నాను, ప్యూర్ క్వాలిటీ కావాలనుకున్నప్పుడు దాని రేంజే వేరుగా ఉంటుంది. సేమ్ డిజైన్ అన్ని కూడా కాపీ వచ్చేస్తున్నాయి. అన్ని ప్రతి ఒక్కళ్ళు కట్టాలి అనేటట్టుగా వెయ్యి రూపాయలు, ఎనిమిది వెయ్యి రూపాయలు ఒక శారీ, ఎనిమిది వందలు ఒక శారీ, దాన్నే ఫైవ్ హండ్రెడ్ లో కూడా తీసుకొచ్చేస్తున్నారు. అలా వచ్చేసింది అనమాట. మీరు చూసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చేయండి. చాలా మోడల్స్ వచ్చేసినాయి. నేను అన్ని వీడియోలు చేయడానికి కుదరదు కదా మీకు. The best క్వాలిటీలో బెస్ట్ డిజైన్స్ వచ్చినాయి. Visco georgette cloth super shining ఉంది. అంతా కూడా మనకి టిష్యూ లాగా మెరుస్తా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ అంతా కూడా. టజల్స్ చూడొచ్చు, డిఫరెంట్ గా ఇచ్చాడు. ఆల్ ఓవర్ ఇది ప్లెయిన్ శారీ అండి. అసలు మంచి కడితే క్లాసీ లుక్ వస్తాయి. దీని హైలైట్ ఏంటంటే బ్లౌజ్. ఇది నెట్టెడ్ బ్లౌజ్ వచ్చిందండి. వర్క్ మాత్రం అసలు ఏకదమ్ ఉంది, సూపర్ ఉంది. హ్యాండ్స్ కి వస్తది. బుటీ అంతా మనకి బాడీకి వస్తదండి. ఇదంతా హ్యాండ్స్ కి వస్తది. కట్ వర్క్ వచ్చింది కింద కూడా. ఇది కంపెనీ వచ్చేసి బ్లూబెర్రీ. అసలు ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్, ఆఫీస్ వేర్ కానీ అసలు ఏజ్ తో సంబంధం లేకుండా ఎవరు కట్టినా కూడా సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంటారు. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్ కలర్స్ ఉన్నాయండి. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటది. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. దీనికి డబల్ బ్యాగులు వచ్చినాయి మళ్ళీ. Light parrot green, parrot green కాదు పెసర గ్రీన్. అన్ని ఇంగ్లీష్ షేడ్స్ ఉన్నాయి. కవర్లో ఉంచుతుంది. అసలు ఎంత బాగున్నాయో శారీస్ అయితే. Wine colour, purple colour dark. ఇది వచ్చేసి ఆనియన్ కలర్. ఇది వచ్చేసి గోల్డ్ కలర్.
ఇవన్నీ చెప్తున్నాను, మీరు క్వాలిటీ చెక్ చేసుకోండి. నేను పదే పదే ఎందుకు చెప్తున్నాను అని అంటే ప్రతి ప్రోడక్ట్ త్రీ రేట్లలో వచ్చేసింది అనమాట. The best quality first క్వాలిటీయే నాకు సేల్ అవుతాయి. నా కస్టమర్స్ అంతా కూడా శారీస్ కి ఆఫ్లైన్ కస్టమర్స్ ఎక్కువ నాకు ఫస్ట్ నుంచి మన షాప్ ఉంది కాబట్టి అందుకే నేను పదే పదే చెప్తున్నాను. ఆన్లైన్ లో తీసుకునే వాళ్ళు మీ బడ్జెట్ ని మీరు చెక్ చేసుకొని మీ ఎక్కడ తక్కువ వస్తుంది అంటే తీసుకోండి, నేను కాదన్ను. కాకపోతే క్వాలిటీ కావాలి అనుకుంటే మాత్రం ఉంటది. ప్రతిదీ రీజన్ రేటుని బట్టి క్వాలిటీ ఉంటది కదా. కంప్లీట్ నేను ఇచ్చే హోల్సేల్ ప్రైస్ అండి ఇవి. ఈ quality first quality retail price వచ్చేసేసరికి ట్రిపుల్ నైన్ థౌసండ్ థౌసండ్ ఈజీగా మనకి షోరూమ్స్ లో అవైలబుల్ ఉంటాయి. దీంట్లో ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీలో కూడా వస్తాయి. ఆ క్వాలిటీ కాదు, ఆ ఫ్యాబ్రిక్లు కాదనమాట. అది మాత్రం చెక్ చేసుకోండి. ఆ దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. The best quality, ఎటువంటి డౌట్ లేకుండా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. Nine three nine eight three four five eight five seven number కి వాట్సాప్ చేయండి. నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి పెట్టి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇవన్నీ కూడా క్లాసీ లుక్ వస్తాయండి. తక్కువ ప్రైస్ లో కొంచెం మాస్ లుక్ వస్తాయి. అలాంటివి నాకు సేల్ కావు ఫస్ట్, అందుకే నేను అవి తెప్పించను. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, న్యూ ఫ్యాబ్రిక్ వచ్చింది. సాఫ్ట్ ఉందండి, చాలా సాఫ్ట్ గా ఉంది. సాఫ్ట్ ఉంది, వెయిట్ లెస్ ఉంది. చూడండి పైన అంతా కూడా ప్లెయిన్ కట్ వర్క్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా కింద వచ్చేసి పిచ్వాయి ప్రింట్ అండి, పిచ్వాయి డిజైన్, కింద కూడా కట్ వర్క్. మనకి పళ్ళు పార్ట్ కూడా సేమ్ అండి, పిచ్వాయి డిజైన్ మన పెద్ద డిజైన్ వచ్చింది. అసలు ఫ్యాబ్రిక్ అయితే అసలు సూపర్ ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, చిన్న బుటీతో కింద చిన్న పిచ్చివాయి డిజైన్ తో ఇచ్చాడు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉందండి, వెయిట్ లెస్, పల్చ అంత పల్స్ ట్రాన్స్పరెంట్ గా ఉండవు. క్లాత్ చాలా కంఫర్ట్ ఉంటుంది, సమ్మర్ లో కూడా కట్టేలా ఉంటది అనమాట ఫ్యాబ్రిక్, అంత బాగుంది. దీంట్లో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. యాష్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్, పాచి గ్రీన్. చూడండి ఫోటో చూస్తే మీకు క్లారిటీ వచ్చింది కదా ఎంత క్లాసీ లుక్ వస్తాయో. గ్రీన్ కలర్, ఇది కొంచెం ఇంగ్లీష్ కలర్ లాగా ఉంది, chocolate dark navy blue కాదులే నువ్వు పెట్టు నో.
Navy navy blue మా. ఓపెన్ చేయి.
ఇది కొంచెం చాక్లెట్ కలర్ లో కొంచెం లైట్ లాగా ఉంది మొత్తం. ఇది కొంచెం ఇంగ్లీష్ కలర్.
ఇది కూడా అంటే క్రీము గోల్డ్ మిక్స్ లో వచ్చింది. కింద వచ్చేసి మనకి గ్రీన్ కలర్, పాచి గ్రీన్, బ్లాక్ కాదు పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో సూపర్ ఉంది. చూడండి అసలు ఎంత క్లాసీగా ఉంటాయి అంటే అండి, కడితే the best గా ఉంటాయి. అందరూ కట్టిండేటివి కాకుండా మనకంటూ ఒక కొంచెం డిఫరెంట్ గా స్టైలిష్ గా కనపడాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. Telangana Andhra seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఓన్లీ. ఈ ప్రోడక్ట్ మీకు రీటైల్ ప్రైస్ లో కనీసం ఫోర్ హండ్రెడ్ రీజనబుల్ గా అమ్ముకునే వాళ్ళ సంగతి చెప్తున్నా, త్రీ ఫిఫ్టీ నుండి ఫోర్ హండ్రెడ్ అబోనే ఉంటది. ఎందుకంటే మన మనం ఇచ్చే ప్రైస్ మార్కెట్ లో రీ రీసేల్ చేసే ఎవ్వరు కూడా ఇవ్వరు. అంటే డిజైన్ వచ్చి క్వాలిటీ మళ్ళీ డోలాలో అలా ఇస్తే మళ్ళీ నేను దానికి చెప్పలేను, కానీ the best quality కావాలి, క్లాసీగా ఉండాలి, మాస్ లుక్ రావద్దు అని. ఫ్యాబ్రిక్ చూడండి, నేను దగ్గరగా కూడా చూపిస్తున్నా. ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో. కడితే మంచి క్లాసీ లుక్ రావాలి అనుకుంటే ఇవి ప్రిఫర్ చేయండి. తక్కువ బడ్జెట్ లో కావాలంటే తక్కువ క్వాలిటీ చూడండి. ఇది వచ్చేసి purple onion colour mixed colour అండి. అసలు న్యూ ఫ్యాబ్రిక్ కూడా, ఇది లిటిల్ బిట్ స్టిఫ్ ఉంటది. అసలు ఎంత క్లాసీగా ఉంది కదా, అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటది. కింద అంతా కూడా డిజిటల్ శారీ. ఇది లిటిల్ బిట్ స్టిఫ్ ఉంటది కానీ కడితే క్లాసీగా ఉంటది. ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి షార్ట్ పళ్ళు వచ్చింది. ఇది ఇట్లా రన్నింగ్ లోనే పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి చూడండి. చాక్లెట్ కలర్ ఇంకొకటి, ఇది కూడా యాష్, అన్ని మిక్స్ మిక్స్ లో ఉంది. పిస్తా గ్రీన్, పికాక్ బ్లూ. ఈ డిజిటల్ కలర్లు చెప్పే కూడా రావట్లేదు నాకైతే. గ్రీన్ గ్రీన్ గోల్డ్ మిక్స్. మీకు క్లారిటీగా ఈ వీడియోలో అయితే క్లారిటీగా కనపడుతుంది చూడండి. ఏదైతే వస్తుందో అదే కలరే ఉంది, వేరే ఏ కలర్ కూడా తేడాగా అయితే ఏం కనపడట్లా.
దీంట్లో వచ్చేసి మనకి అన్ని కలర్లు కూడా అవైలబుల్ ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven number కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తున్నాము. Telangana Andhra seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. ఇది వచ్చేసి ప్యూర్ కోటా అండి. అసలు ఎంత క్లాసీగా ఉందో చూడండి. మల్టీ కలర్ అన్నమాట. ఇవన్నీ కూడా సింగిల్ శారీ వచ్చేసి సింగిల్ డిజైన్ అంతా వస్తుంది. కింద అంతా పైన అంతా కూడా three four inches zari weaving border వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్. ఎంత క్లాసీగా ఉంది చూడండి, ఇంత రాయల్ లుక్ ఉంటాయి కడితే. దీంట్లో వీడు అన్ని ఫోటోలు అన్ని ఉంటాయి బిడ్డ, శారీ మాత్రం వేరే. అవి తీనాను ఒకసారి, అవి మెసేజ్ ఏదన్నా వస్తే అది తీసి చూపించు, నేను చెప్తా. ఏం రా బాలరాజు అన్ని ఒకటే కలర్ ఇచ్చినావు? ఏందరా మర్చిపోయేసినాడా వీడు? ఏమన్నా మిక్స్ అయిపోయినాయా? అన్ని మనకే వచ్చినట్టున్నాయి. ఈ రెండు ఒకటే, ఈ రెండు ఒకటే. ఇవన్నీ పర్పుల్ పింక్ కలర్ కాంబినేషన్ లోనే ఉన్నాయండి. టూ టూ శారీస్ సార్ బై మిస్టేక్ వచ్చినాయో లేకపోతే ఇది క్యాట్లాగే ఇలానే వచ్చిందో తెలియదు కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి. కడితే సూపర్ లుక్ వస్తది. చూడండి ఎంత క్లాసీగా ఉందో. నేను ఒకటి ఓపెన్ చేస్తాను మళ్ళీ అన్ని కాదు. పళ్ళు, బ్లౌజ్, చిన్న డిజైన్ తో బ్లౌజ్ చాలా బాగుంది. మనం అక్కడ చిన్న ఫంక్షన్ కి గుళ్ళకి అలా వెళ్ళినప్పుడు కట్టుకుంటానికి కూడా చాలా బాగుంటది. కొంచెం కాటన్ బేస్ టైప్, అంటే కాటన్ కాదు కోటా కాబట్టి మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది. ఎంతసేపు కట్టుకున్నా మనకి తీసేయాలని అనిపించింది. దీని ప్రైస్ వచ్చేసి nine hundred only, sorry sorry nine twenty only. Single తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తాను. దయచేసి నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చేయండి. ఇంకా చాలా స్టాక్ వచ్చింది మనకి. త్రీ హండ్రెడ్ నుంచి కూడా శారీస్ స్టార్ట్ అయిపోయినాయి, అవి కూడా వచ్చినాయి. యాపిల్ కంపెనీ కూడా వచ్చినాయి. నేను అవన్నీ కూడా మీకు వీడియోలో ఇప్పుడు చేయలేను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, దీంట్లో చూపిస్తాను.
ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి సిల్క్ అండి. చాలా సాఫ్ట్ గా ఉంది. బ్లాక్ కలర్ కి క్రీమ్ కలర్ కాంబినేషన్ తో పైన అంతా కూడా బార్డర్ చూడండి ఎంత బాగుంది, ఎంత క్లాసీగా ఉంటుందో కడితే. కింద కూడా సేమ్ బార్డర్, దానికి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా కూడా బాందిని డిజైన్ ఇచ్చాడు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్. దీంట్లో మంచి మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. Maroon red, purple, navy blue, green colour, coffee colour, six colours available ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి six seventy only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. Telangana, Andhra seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. ఇదేనండి ఈ రోజు మా కలెక్షన్. One minute, one minute. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.